తీసాను.
హాయ్ ఫ్రెండ్స్, దున్నుతుంటే అయితే ఇప్పుడు మళ్ళీ ఈ డీజిల్ pipe అయితే పగిలిపోయింది. ఇక్కడ చూపిస్తాను, ఇది రిటర్న్ డీజిల్, ఇంజన్లోకి వెళ్ళి రిటర్న్ వెళ్ళే డీజిల్ అయితే పగిలిపోయింది పైపు. ఆ పైప్ని అయితే మళ్ళీ కొద్దిగా అంత పెద్ద లెంత్ ఎక్కువ ఉంటే దాన్ని కట్ చేసిన, కట్ చేసి అయితే మళ్ళీ దాన్ని ఇట్లా ఫిక్స్ చేసిన. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది, దాని కొరకు ఏమో సెట్ అవుతుందో కాదో అనుకొని ఇరగొట్టిన, ఇరగొడితే అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడైతే లాక్ చేస్తున్నా, దగ్గరికి చూపి. అసలు దీనికి ఏ పైప్ వేయాలో కొద్దిగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే దీని లాక్ అయితే వేస్తున్నా, కటింగ్ తోటి అయితే దీని లాక్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే డీజిల్ అయితే ఏం లీక్ అవ్వట్లేదు, స్టార్ట్ చేసి చూస్తే తెలుస్తుంది. అట్లే ఉండండి, స్టార్ట్ చేస్తే అయితే చూద్దాం. ఇక్కడైతే ఏ డీజిల్ లీక్ అయితే లేదు. ఇక్కడనే ఈ పైప్ అయితే ఇగో పగిలిపోయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు కనిపిస్తుంది, పైపు మొత్తం ఇక్కడ మొత్తం చీల్చుకపోయి పగిలిపోయింది మొత్తం. పైప్ కొత్త తెచ్చుకోవాలి. కాకపోతే ఇప్పుడు వర్క్ నడవడం కొరకు అయితే అదే పైపుని పోసి అయితే మళ్ళీ బిగించాను దానికి. ఇంకా మరిన్ని వీడియోస్ కొరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇది ఎట్లా, ఇది పైప్ వేసుకుంటే బాగుంటుందా వేరే వేసుకుంటే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అట్లే.